అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు రష్యా ఒక ఒప్పందం నుంచి బయటకైతే వచ్చేస్తుంది. అదే కనుక జరిగితే ఇప్పుడు ఐరోపా దేశాలు తీవ్రమైనటువంటి సంక్షోభంలోనూ లేదంటే తీవ్రమైనటువంటి ప్రమాదంలో పడే ప్రమాదం కూడా ఉంది. అదేంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జరిగినటువంటి ఐఎన్ఎఫ్ ఒప్పందం. ఐఎన్ఎఫ్ ఒప్పందం అంటే Intermediate Range Nuclear Force Treaty. దీనికి సంబంధించినంత వరకు క్షిపణల్ని ఈ రెండు దేశాలు కూడా ప్రయోగించడానికి లేకుండా ఈ ఒప్పందం జరిగింది. అప్పట్లో దీన్ని ప్రచ్ఛన్న యుద్ధానికి ఒక మలుపుగా చెబుతారనమాట ఈ ఒప్పందాన్ని. అటు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ రీగను, ఇటు రష్యా అధ్యక్షుడు మిఖాయిల్ ఇద్దరు కలిసి చేసుకున్నటువంటి ఈ ఒప్పందం నుంచి ఇప్పుడు రష్యా బయటకు వస్తున్నట్లుగా ప్రకటించింది. ఇదే కనుక జరిగితే ఐరోపా దేశాలకి చాలా ప్రమాదం. ఈ మిసైళ్లు ఐదు వందల కిలోమీటర్ల నుంచి ఐదు వేల ఐదు వందల రేంజ్ వరకు ఉంటాయి. వీటిని అప్పట్లో దాదాపు రెండు వేల ఏడు వందల మిసైల్ని డిస్ట్రాయిడ్ చేశారు. రెండు అంటే సోవియట్కి చెందినటువంటివి, అలాగే అమెరికాకు చెందినటువంటి వాటిని కూడా ఇక ప్రయోగించకూడదని డిస్ట్రాయిడ్ చేశారు. కాకపోతే అమెరికా వీటిని తయారు చేసుకుని పెట్టుకుంది, రష్యా కూడా వీటిని తయారు చేసుకుని పెట్టుకుంది. ఇప్పుడు అమెరికా ఏంటి, అక్కడ ఆస్ట్రేలియాలో కూడా కొన్ని ఇలాంటి క్షిపణులు ప్రయోగిస్తుంది. అలాగే ఫిలిప్పీన్స్ టైఫూన్ దగ్గర కూడా ఇలాంటివి పరీక్షించడం జరుగుతుంది. అంతేకాకుండా మన ద్మిత్రి మెద్వెదేవ్ చేసినటువంటి వ్యాఖ్యలకి రెండు అణుజలాంతర్గాములను కూడా రష్యాకి దగ్గరలో పంపించడం వల్ల ఈ యొక్క ఒప్పందానికి అమెరికా తూట్లు పొడిచిందని రష్యా విదేశాంగ మంత్రి ఒక ప్రకటన విడుదల చేసి మేము ఈ ఒప్పందం నుంచి బయటకు వచ్చేస్తున్నామని చెప్పడం జరిగింది. అయితే రష్యా కంటే ముందే అమెరికా అధ్యక్షుడు కూడా రెండు వేల పంతొమ్మిదిలో దీని నుంచి బయటకు వచ్చే విధంగా అయితే కొన్ని ఆ చర్యలు చేశాడు. ఇప్పుడు రష్యా పూర్తిగా బయటకే వచ్చేసింది. ఈ యొక్క విషయాలు బయటికి చెప్పి అంటే ఫిలిప్పీన్స్ దగ్గర అమెరికా చేస్తున్నటువంటి క్షిపణ పరీక్షలు, అలాగే ఆస్ట్రేలియా దగ్గర చేస్తున్నటువంటి క్షిపణ పరీక్షలు, జలాంతర్గాములు ఇక్కడికి పంపించడం, ఇవన్నీ చూస్తున్నట్లయితే ఈ ఒప్పందం గురించి మేము కూడా బయటకు వచ్చాం, మాకు కూడా అవసరం లేదు అంటూ అధికారికంగానే ప్రకటించేసింది. ఇలా చేయడం వల్ల ఇప్పుడు ఐరోపా దేశాలు చాలా ప్రమాదంలో పడినట్లే.